ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ యాంకర్ శైలశ్రీ. ముప్పై సంవత్సరాలుగా కబ్జాదారుల బందీలో ఉన్న బతుకమ్మ కుంటను ఈ నెల ఇరవై ఆరవ తేదీన విముక్తి కలుగుతుందని మాజీ రాజ్యసభ సభ్యుడు వి హనుమంతరావు తెలిపారు. శుక్రవారం బాగ్ అంబర్పేటలో బతుకమ్మ కుంటలో బతుకమ్మ ఆడాలని ఆడపడుచులను కలిసి కరపత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా వి హనుమంతరావు మాట్లాడుతూ గత ముప్పై సంవత్సరాలుగా బీఆర్ఎస్ నాయకుల కబ్జాలో ఉన్న బతుకమ్మ కుంటను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, హైడ్రా కమిషనర్ రంగనాథ్ సహకారంతో తిరిగి దక్కించుకున్నామని, బతుకమ్మ కుంటలో బతుకమ్మ ఆడే విధంగా ఏర్పాట్లు అన్ని చేస్తున్నామని, ఈ నెల ఇరవై ఆరవ తేదీన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బతుకమ్మ కుంటను ప్రారంభోత్సవం చేస్తారని, ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో మహిళలు పాల్గొని బతుకమ్మలు ఆడాలని ఆయన కోరారు. ఈ సందర్భంగా ఖైరతాబాద్ కాంగ్రెస్ జిల్లా మహిళా అధ్యక్షులు శంబల ఉషశ్రీ శ్రీకాంత్ గౌడ్ మాట్లాడుతూ గత ముప్పై సంవత్సరాలుగా మాజీ రాజ్యసభ సభ్యులు వి హనుమంతరావు పోరాటం ఫలితంగా రేవంత్ రెడ్డి, హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఆధ్వర్యంలో తిరిగి బతుకమ్మ కుంటను సొంతం చేసుకున్నామని వారు సంతోషం వ్యక్తం చేశారు. మహిళలంతా ఇరవై ఆరవ తేదీన జరగబోయే బతుకమ్మ కుంట ప్రారంభోత్సవానికి మహిళలు అధిక సంఖ్యలో పాల్గొనాలని ఆమె కోరారు.
రంగనాథ్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ బతుకమ్మ కుంట తరతరాల నుంచి బతుకమ్మ ఆడేది మా అక్కలు, మా పెద్దమ్మలు, మా చిన్నమ్మలు. కానీ గత ముప్పై ఐదేండ్ల నుంచి దాన్ని కబ్జా చేసిండ్రు. కేసీఆర్ కలిశాను, కవిత అందరు చెప్పిన ఎవరు చేయలే. కానీ రేవంత్ రెడ్డి గారు చెప్పంగానే ఐదు నెలల లోపట తయారైపోయింది. రేపు జరగబోయే ఇదే ఫ్రైడే రోజు సాయంత్రం ఐదు ఆరు గంటలకు ఆయన వస్తాడు. ఐదు గంటల వరకు అందరు రావాలి, బతుకమ్మ తీసుకొని రావాలి, అందరూ ఆడాలి. అదేవిధంగా ఆడ లైట్లు వీట్లు అన్నీ అదొక ట్యాంక్ బండ్ లాగా అయింది ఇది. ఇక మీకు ఇక దూరం పోయేది అవసరం లేదు, ఈడనే రావాలి. రేపు వచ్చేదానికి అందరు వచ్చి జయప్రదం చేయాలి. ఎందుకంటే రాజకీయాలకు అతీతంగా అన్ని పార్టీలు ఇంట్లో రాజకీయం లేదు రా భయ్. బీజేపీ కానీ, బీఆర్ఎస్ కానీ, సిపిఐ కానీ, సిపిఐ కానీ అందరూ చెరువు అనేది బతుకమ్మ కుంటాను అందరిది, అందరు రావాలి. తప్పనిసరిగా దీన్ని జయప్రదం చేయాలని ముఖ్యంగా ముఖ్యమంత్రి వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా ఇంత స్పీడ్గా హైడా కమిషనర్ రంగనాథ్ గారు ఎంత రాత్రి, దాంతోపాటు మున్సిపల్ కానీ, వాటర్ వర్క్స్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇరవై ఆరో తేదీన సాయంత్రం ఆరు గంటలకు ముఖ్యమంత్రి వస్తాడు. అందరు మా తల్లులు, మా అక్కలు అందరూ ఐదు ఐదు గంటల వరకు అందరు రావాలి. బతుకమ్మ కుంట దగ్గర బతుకమ్మ ఆడాలి, ముఖ్యమంత్రి సందేశం కూడా వినాలని పాదయాత్ర చేస్తున్నాం. మీ అందరూ వస్తే ఆయన కూడా సంతోషపడే, ముఖ్యమంత్రి కూడా అంటారే నేను చేసింది ప్రతిఫలమైంది. మహిళలందరూ ఇన్నేళ్ల నుంచి మహిళలకు అన్యాయం జరుగుతూ వస్తుంది. ఆ మహిళల గురించి ఆయన చేసినందుకు మహిళల తరఫున వారు ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా రంగనాథ్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఓకే.